అయ్యో గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. భగవంతా అరే దేవుడా అయ్యా మొక్కవై నీ తాడు చెప్ప.
మొక్తాను మాకు ఈ లింగం ముద్దలింగం ఇయ్యాలి, ఇంకా దేవుని కోర ఇయ్యాలి మాకు సంతానం.
ఏ లింగం అద్దు అద్దు ఆ లింగం దగ్గర మొత్తానికే ఫలాలు ఒడిసిపోయినాయి.
చూసివే దేవుని కోర ఇయ్యరా.
అయ్యో వరంగల్లు జిల్లా తాడ్వాయి మండలమాట. అయ్యో సిలకలావి గట్టువాట చిన్ని మేడారమాట. అయ్యో జారుదారు
దారి దారి వండే అబ్బా నా జంపన్న వాగో అబ్బో
ఏంద్రి బాచరు
నా సిలికల కట్టే అబ్బా నా చిన్నవాడారెవరే అబ్బా
ఓవా మొన్న చేతి సమ్మక్కనప్పుడు అప్పుడు సమ్మక్కను మళ్ళీ నువ్వు గొర్రెలతో చేసినాం కాదవ్వా,
అబ్బబ్బా
ఇట్లా అనంగానే కలుపుకుంటది.
అయ్యో
ఏందో
నా జాగ్రత్తవో అబ్బా నా దండకపోతు అబ్బా అబ్బా
గొర్రెలతో చేసినాం. కాకపోతే
ఒళ్ళంత మంటదా అవ్వా?
ఒళ్ళ తారు మంట మండుతుంది
ఒళ్ళెందుకు ఆరమంట మండుతుందో. కథ చూడొచ్చిన వాళ్ళు ఏమైనా తప్పు చేసిందా?
బా
కథ చెప్పించేటోళ్ళు ఏమైనా తప్పు చేసిందా? కథ చెప్పేటోళ్ళు మేమైనా తప్పు చేసినామా? తల్లి ఏమన్నా బండారం బయటేయాల?
తప్పు వేసిర్రా, తప్పు వేసిర్రా,
ఏం తప్పు? అయ్యో ఏం తప్పు? బండారం బయటేయాల తల్లి.
తప్పేందో బయట ఇవ్వంటావారా?
ఆ
ఆ తప్పేందో బయట అయినా వారి అబ్బా ఆ ఇంతమందిలోనా అబ్బా ఎవరు పిత్తిర్ర వారు?
అయ్యో జారు జారు బండలాట జంపన్న వాగులాట. అయ్యో చిలకలాది గట్టువాట సిల్లి మేడారమాట. మేడారములో వెలసిన దేవా సమ్మవతారమా. అమ్మ గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గంగేరి పువ్వా. అయ్యా సుమాడు గుండువాడ సుఖలాది పర్వాదము.
అయ్యా గౌరన్న
అరే గంగరేగు చెట్టు కింద నదిని పట్టాలు వాడ.
ఏ సరిగా ఉన్నావు అయ్యా సరిగా
అయ్యో గంగరేగు చెట్టు కింద నదిని పట్టాలు వాడ. అమ్మ కూర మీసాల వాడ కొమరెల్లి మల్లన్న కొమరవెల్లిలో వెలసిన దేవా కొమరెల్లి మల్లన్న. అయ్యో గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. భగవంతా
తండ్రి
భార్య భర్తలు ఏడు పొద్దులైతేనే ఏడు మాపులైతేనే కంటికి నీడలేదు, ఒంటి సుఖం లేదు, కడప కన్నం లేదు, ఏనాడు కంటికి నీడలేదా. భార్య భర్తల కన్నీరు ఎవరో మల్లవా.
కానాడు చూసినావా నిత్య అయోధ్య నగరం ఎటువంటి రాజు నీలసేన రాజు. నీలసేన రాజు భార్య అమ్మవారు నిర్మలాదేవి. వాళ్ళు ముప్పై మూడు కోట్ల దేవతల పూజలు చేసి తిరుక్కుంటూ తిరుక్కుంటూ రావంగా పాత ప్రబల శివాలయంలోనే కంటి బుడ్డలు కన్నీరు ఎత్తాను. వాళ్ళు ఏడుతాడు చూడు, వాళ్ళ కన్నీరు ఎండికొండ మీద ఉన్న దేవదేవులో గల పరమేశుడు. పరమేశుని భార్య అమ్మవారు పార్వతమ్మ. పార్వతమ్మ కట్టించింది ఎండికొండకు దక్షిణ భాగమందు పంచన్న గిరులు. పంచన్న గిరులల్లా పార్వదేవి పండుకొని ఉన్నది. ఇక్కడ వీళ్ళు ఏడుతాడు, వీళ్ళ కన్నీరు వచ్చింది పండుకున్న కాడ పార్వతమ్మకు. చూసారా మునిగొంగు ముద్దపడి తడిచిందో. ఓ దిగులు పోయి పార్వతి దిక్కునాలేదే.
రంగు పార్వతమ్మ దేవి దక్షలోని అన్న బిడ్డ దయ పార్వతమ్మ.
పార్వతమ్మ.
ఈశ్వరి ఈశ్వరి కనక అమరి కాల మరి అఖిలాండ కోటి అల్పరాశక్తిరా ఏంటి కొండకు రావట్టేనా వెన్నెలకు వచ్చినాయి దొన్నల బంధు నగాదారులు దొన్నల బంధు నగాదారులు వెన్నెలకు వచ్చినాయి దొన్నల బంధు నగాదారులు దొన్నల బంధు నగాదారులు. అన్నల బండ్లు కాదు అన్నల బండ్లే నగాదారులు అన్నల బండ్లే నగాదారులు. ఆ అన్నాల బండ్లైతే వంగి మకేదా నగాదారులు వంగి మకేదా నగాదారులు.
ఆ వంగి మొక్కకు చెల్లె ఆడబిడ్డవే నగాదారిలో, ఆడబిడ్డవే నగాదారిలో. ఆ చిన్నన్న నాకొక్క చీర పెట్టిండే నగాదారిలో, చీర పెట్టిండే నగాదారిలో. ఆ చిన్నన్న పెట్టిన చీర చినిగిపోయిందే నగాదారిలో, పొక్క పడ్డదే నగాదారిలో. ఆ నడపన్న నాకొక్క నగ పెట్టిండే నగాదారిలో, నగ పెట్టిండే నగాదారిలో. ఆ నడపన్న పెట్టిన నగ నడవేయిందే నగాదారిలో, నెడవేయిందే నగాదారిలో. ఆ పెద్దన్న నాకొక్క పెయ్యనిచ్చిండే.
బర్రె పాడగానే ఎదగచ్చింది, గొడ్ల దగ్గర కొట్టాలి.
అదే గొడ్ల దాకానికి ఎందుకు కొట్టాలి? మీ ఊళ్ళో దున్నపోతులు లేవా?
ఒక దున్నపోతు ఉండగానే చచ్చిపోయింది, చచ్చిపోయింది అది.
ఒక దున్నపోతుంటే సాగపోతే ఏం చేస్తుంది?
ఆ
ఏ కేసీఆర్ ఉన్నప్పుడు దళిత బంధు బర్రెలు బొచ్చాడు, బర్రెలు ఇచ్చిండు.
ఆ
మరి ఇచ్చినోడు అన్ని బర్రెనే ఇచ్చిండు.
ఆ
మరి బర్రె ఇచ్చినోడు నాలుగు దున్నపోతులు ఇవ్వద్దా? నాలుగు దున్నపోతులు ఇస్తాను అయిపోవు, మొత్తం బర్రెలేనా?
ఆ
ఏ ఊళ్ళో ఒకటే దున్నపోతా అసలుకే ఎండకాల తినం. ఆ వేడికి ఈ వేడికి అది నెరివేడి చచ్చింది, ఉన్న దున్నపోతే వచ్చింది.
ఆ పెద్దన్న పెట్టిన పెయ్య పేరకలేదే నగాదారిలో, పచ్చకలేదే నగాదారిలో. ఆ ఎందుకున్న వేడికి తాను వచ్చిన నగాదారిలో, పేరు వచ్చిన నగాదారిలో.
పార్వతమ్మ,
ఓ పరమేశ,
ఏ పక్క పార్వతి,
ఏ బర్ర పరమేశ,
అప్ప నీ పంచను రా అంటే నన్ను ఎక్కడికి పెడతావా నువ్వు?
మీ స్టైల్ నేర్చుకుంటానండి, నేర్చుకుంటానా?
నా స్టైలు వద్దు వద్దు, ఎవరి స్టైలు వాళ్ళకే కావాలి, ఒకరి స్టైల్ ఒకరికి రమ్మంటే ఎప్పుడు రాదు. సరే పర్వాలేదు పార్వతమ్మ, పురా ముప్పై మూడు కోట్ల దేవతలు అందరూ మేము సభ చేసుకొస్తున్నాం. ఈ సభ కాడికి ఆడలు రావచ్చునా?
రావద్దా అంటానా?
ఎట్టొస్తావు?
నా ఇష్టం అంటానా?
నీ ఇష్టం పడుతున్నా బే.
ఏంట్రా సాలే,
అబ్బా, తనవై తన్నించుకున్నట్టున్నా ముచ్చట.
ఏం మంచిగా లేదు వారు
ఆ పన్నకాలుగా లేపి తన్నించుకున్నట్టున్నది.
నీదే వీక్నెస్ అయింది.
అంతేనా? బామా పార్వతమ్మ, అందరూ దేవతలు సభ చేసుకుంటారు. ఎందుకంటే వచ్చివమ్మ, ఎందుకంటే ఇందు వచ్చినావు
ఏమని
వచ్చినాక కారణముగా
నాతో నేను చెప్పాలి.
ఎందుకంటే వచ్చిన పార్వతమ్మ, ఓ పార్వతి రాముడో రామ రామో అయ్యో అయ్యో బామ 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 పార్వతమ్మనియో ఎందుకంటే వచ్చివే పార్వతి, వచ్చిన కారణం చెప్పవే పార్వతి. మొగలున్న కాడికి వస్తావా పార్వతి? ఏంది పార్వతి ఉరుకుతాను కొడితే ఓ పిర్ర సుర్రు అంటుంది నీ అవ్వ.
అదే నువ్వు ఊకి కొడతలేవా? సురుకు సురుకు అంటాను నువ్వు కొడతా అంటే సుర్ర సుర్రు అంటాను.
దీనికి పిల్లలేవు లేవు కానీ ఇంకా సుర్రు అంటుంది.
లేకున్నా మండుతుంది, ఉన్నా మండుతుంది.
నీ అవ్వ అంతేనా? కానీ ఒక మాట పార్వతమ్మ, ఎందుకు వచ్చినావమ్మా?
అట్లా కాదయ్యా, నేను అన్నా
అవ్వో పనిపెత్తిన పిల్లలు ఎక్కడ పడితే అక్కడ వంట నా ఇజ్జత అని ఉంటుందా?
అయితే అరే అన్న అంటే అరే అన్న అంటే ఉత్తన అపురం చేసుకున్నావు.
నా విలువ అని ఉంటుందా? నా కదర అని ఉంటుందా?
అరే అన్న అంటే ఉత్తనే.
నీ అవ్వ నన్ను కొడితే, నన్ను ఇగ్గి పొడితే పార్వతమ్మ సీరే ఊసిపోతాది.
అగో మరి నువ్వు ఆగుతున్నావా నాకు?
నీ అవ్వ నీ నీ సీర ఊసిపోయినా కానీ పొడుతుంటే ఆగుతలేదు కదా ఆగా.
నువ్వు ఆగుతున్నావా నాకు?
కానీ
అరే ఉత్తనే అపరం చేసుకున్నావా? ఒక మాట రెండు అర్థాలు ఉంటాయి.
రెండు అర్థాలంటే ఏంటి అవి?
రెండు అర్థాలు అంటే నేను పంచానికి వండుకున్నా, ఆ పండుకున్న కన్నా ముత్యాలు నువ్వు ముద్దవాడి అడిచింది, అందుకే వచ్చిన.
పండుకో. ఎవరికన్నీరు
లేదు లేదు నా ధైర్యానికి కన్నీరా, పుచ్చానికి కన్నీరా, రేసి కన్నీరా, బలరేసి కన్నీరా అని
రాణి
పిల్లల వారి కన్నీరా, పిల్లలు లేని వారి కన్నీరా అని
రాణి
నువ్వు పరిపాలన అయ్యా ప్రాణనాథా, నా ప్రాణనాథో ప్రాణనాథా, అందుకొరకే వచ్చినానే బర్రె మగడా, నా ప్రాణనాథో ప్రాణనాథా, అందుకొరకే వచ్చినానే బర్రె మగడా.
రాణి ఇంకా దీన్ని ఆచేస్తాను
నా మొగుడు ఉత్తమండవచ్చు, నూకుతా పోతాడవచ్చు.
నువ్వు కాదు, దొప్పుడు నెత్తుడు.
అదే వెనకడ ముచ్చడంటానా?
నువ్వు కూడా నువ్వు కూడా నువ్వు వెనకటి ముంచే నెట్టుడు దొప్పుడు అన్న
వెనకడ ముచ్చడా? ఆ వెనకడ ఎట్ల బండి బురదలు దిగబడితే నూకిపోతురు అనపోవా?
ఏంటి నూకిపోయేది?
ఎట్ల బండిని
మరి బొచ్చల కాలం ఎట్ల పని నూకిపోతురా అని నూకిపోతురా.
గట్లా అంటానా? ఎట్ల బండిని
కానీ పార్వతి ఎవరికన్నా పరిపరి ఏమంటే పార్వతమ్మా సరే పర్వాలేదు వినడు కానాడు దేవదేవుడు భగవంతుడు మార్చేతులు అంజన వేసిండు. అరిచేతులు చూస్తే అట్టడు లోకాలు కనబడతాయి భగవంతునికో. పార్వదేవి, నేను అరిచేతులు చూసుకుంటే అట్టే లోకాలు కనబడతాను.
నాదా ప్రాణేశ
చూడు నా చేతుల ఏం కనబడతాయి?
చూసిన అన్ని అడ్డమైన గీతలు కనిపిస్తాయి.
అడ్డమైన గీతలు. నీ కళ్ళకి ఏం పెట్టావు?
హైటెక్స్ అడ్డమైన కాటిక పెట్టిన.
హైటెక్స్ అడ్డమైన కాటి కడతలు అంజమంటే గంతకే నీకు అడ్డమైన గీతలు కనబడతాను.
మరి నువ్వేం పెట్టినవే?
నేను కుడిక నీకు పచ్చలు పెట్టిన అరిచేతులు చూసుకుంటే నాకు అట్టే లోకాలు కనబడతాను.
అది ఎవరి కన్నీరు మరి?
పార్వదేవి, ఇది ఎవరి కన్నీరో కాదు, నితి అయోధ్య నగరం వెళ్తాను నీలసేన రాజు. నీలసేన రాజు భార్య నిర్మలాదేవి. వాళ్ళు అరవై ఏళ్ళకు దగ్గరికి వచ్చిండ్రు.
అరే
అయినా వాళ్ళకి అమ్మంటే విలువ ఆడిలు లేదు, బాపడి విలువ సిన్ని బాలేదు. ఇన్నేళ్లకు వాళ్ళకి ఇలా సంతానం మీద కోరిక కలిగింది కాదు బాబా. ఇన్నేళ్ళ బట్టి వాళ్ళ కొడుకులన్న జోలు రాలే, బిడ్డలు కావాలన్న జోలు రాలే.
అరే
ఎందుకు రాలే వాళ్ళ కొడుకులు బిడ్డలన్న జోలి?
ఎందుకు రాలే మరి?
అయ్యో మా గర్భన కొడుకులు పుట్టాలే, మా గర్భన బిడ్డలు పుట్టాలని వాళ్ళకి ఇంతవరకు ఆలోచన రాలే. ఎందుకు రాలేదంటే
ఎందుకు రాలేదయ్యా మరి?
ఈ నిర్మలాదేవి తోడబుట్టిన చెల్లె లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవిని కరువుకోట నగరం ఇచ్చారు. ఆమె భర్త కరువుకోట రాజు. వాళ్ళ గర్భాన ఇద్దరు కొడుకులు పుట్టారు. ఏవి ఈమె చెల్లె గర్భాన ఇద్దరు కొడుకులు పెడితే ధనంజయరాజు అనంజయరాజు ఇద్దరు కొడుకులు పుట్టినాక ఆరు నెలల పిల్లగాళ్ళప్పుడు వాళ్ళు పుట్టుగత్తలు వచ్చి కరుకోట రాజును లక్ష్మీదేవి ఇద్దరు ప్రాణం పోయింది.
అరే
ప్రాణం పోతే ఈమె తోడబుట్టిన చెల్లె కదా, నిర్మలదేవి తోడబుట్టిన చెల్లె కదా, ఈమెకు మతలావు ఎత్తే మా మరిది ప్రాణం బాయే, మా చెల్లె ప్రాణం బాయే అని నీలసేన రాజు తీసుకొని కరువుకోట నగరం పోయింది.
అరే
పోయి మరిది నన్ను చెల్లెను దానం చేసింది. నా చెల్లె పిల్లగాళ్ళకి ఎవరు లేరు, పాలి బలగం లేరు, ఈ పిల్లగాళ్ళని ఎవరు దాదాలి, నా చెల్లె పిల్లలు కాదా, నేనే తీసుకుపోయి సాదుకుంటా అని ధనంజయరాజును అనంజయరాజును తీసుకొచ్చి నీతి అయోధ్య నగరంలోన సాది సవరించి పెంచి పెద్ద చేసింది నిర్మలదేవి.
అరే
అవ్వ అవ్వ అని పిలుస్తారు, నాయన నాయన అని పిలుస్తారు. ఇంతే ఇంతే ఇద్దరి పిల్లలకు బుద్ధిగానం వచ్చినాక ఇద్దరి పిల్లగాళ్ళకు ధనావతి అనవమ్మ ఇద్దరు తీసుకొచ్చి ఇద్దరు కొడుకులు లగ్గం చేసింది. లగ్గం చేసినాక ఆ ఊళ్ళో ఉన్న మంది అన్నారు, అయ్యా మీ ఊరిది కాదు, అసలు మీది కరువుకోట నగరం, ఆమె మీకు అవ్వేందుకైతే మీకు పెద్దమ్మ కావాలి, మీకు పెద్దనాన్న కావాలన్నారు.
ఏయ్
అన్నప్పుడు ఆ ఇద్దరు పిల్లగాళ్ళు పెద్దమ్మ దగ్గరికి వచ్చారు. పెద్దమ్మ నిర్మలదేవి, ఈ ఊరు మాది కాదట, ఈ పల్లె మాది కాదు, మాది కరువుకోట నగరం అట. పెద్దమ్మ మా ఇంటికి మేము వెళ్ళిపోతాం కాదు పెద్దమ్మ, మని ఉన్న ఊళ్ళే మన్ను బుక్కి బతకాలంటారు పెద్దమ్మ, మా ఇంటికి మేము వెళ్ళిపోదామంటే గానాడు నిర్మలదేవి మోకాన కొంగ పెట్టిందా. అయ్యనా కొడుకులారా కొడుకులారా కొడుక ధనంజయ్య ధనంజయ్య అయ్యా కొడుక ధనంజయ్య ధనంజయ్య ఎవరేమన్నారు రా నా కొడుక. కొడుకులారా మీ పెద్ద బాబు నిలసన రాజు మిమ్మల్ని ఏదన్నా మాట అన్నాడా? లేకపోతే తెలుసో తెలియక కోపం వచ్చి ఏదన్నా మాట అన్నాడా? మీకు కోపం ఎట్లా వచ్చింది నా కొడుకు? మీకు కోపం ఎట్లా వచ్చే నా కొడుక? కొడుకులార పెద్దమ్మ మా ఊరి.